ఏం తమ్ముడు, కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఎట్లెట్లుంది?
ఏమన్నా బ్రహ్మాండంగా ఉండినా, ప్రశాంతంగా ఉండే.
ఆ?
ఏంటికంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనా ఏమి జరిగిందేందో అంతా మర్చిపోయినానా.
ఆ, ఆ, ఆ.
ఇరవై ఐదులో ఏమేమి జరిగిందో పూర్తిగా మర్చిపోయి మర్చిపోయినా కొత్త జీవితాన్ని మొదలు పెట్టినానా.
మర్చిపోయినావా? మర్చిపోయినావా?
ఈ ఇరవై ఆరు ఒకటో తేదీ నుంచి కొత్త జీవితాన్ని మొదలు పెట్టినా, ప్రశాంతంగా గడుపుతానా.
కొత్త సంవత్సరం. ఆ, ఆ.
మొన్న ఆరో తేదీన ఇంటి దాకా పది మంది వచ్చినారన్నా.
పది మంది ఏమిటి?
వాళ్ళకి ఇరవై లక్షలు అప్పు ఇవ్వాలన్నా వచ్చి అప్పు అడిగినారు.
నువ్వా?
నేను ఆడికి చెప్తాడా, నేను ఇరవై ఐదు సంవత్సరం అంతా మర్చిపోయినాను, జరిగిందంతా నాకేమి గుర్తులేదు, నేను ప్రశాంతకరమైన జీవితం గడుపుతున్నా, నన్ను ఇట్లా వదిలేయాలన్నా.
ఆ. మ- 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 మర్చిపోతే అంటే డబ్బులు ఇచ్చి అప్పులు ఇచ్చిన కట్టాల్సిందే కదా. ఆ, ఆ.
నేను నేను ప్రశాంతంగా ఉన్నానా, మర్చిపోయినా అవన్నీ. ఇరవై ఐదో సంవత్సరం అంతా మర్చిపోయినా కొత్త జీవితాన్ని మొదలు పెట్టినా.
మరి నేను ముప్పై ఏడు తారీఖు నైట్ ఐదు వేలు ఇచ్చింటి కదా, డిన్నర్ డబ్బులు ఇచ్చింటి కదా, అది మర్చిపోయినావా?
ఇచ్చినావా?
ఆ, ఐదు వేలు ఇచ్చే కదా ముప్పై ఏడు తారీఖు రాత్రి, డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి.
నేను రెండు వేల ఇరవై ఐదు అంతా మర్చిపోయినానా, కొత్త జీవితం మొదలు పెట్టినా ఇప్పుడు అంతా నేను.
ఇది మర్చిపోయినావా?